మీరు ఎంత శుభ్రత పాటించినా, రోజు ఉదయాన్నే శుభ్రంగా బ్రష్ చేసుకుంటున్నా నోటి నుంచి దుర్వాసన వస్తుందా? ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు, చాలా మందిని వేధిస్తుంది. మీ నోటి దుర్వాసన కారణంగా ఎదుటి వ్యక్తులు మీకు దూరంగా ఉండి మాట్లాడతారు. ఇది మీకు అవమానంగా అనిపిస్తుంది. మరి ఇలాంటి సమస్యలు ఉండకూడదంటే మీరు కొన్ని చిట్కాలు పాటించాలి. దాంతో నోటి దుర్వాసన సమస్య నుండి మీరు సులభంగా బయటపడవచ్చు. చిట్కాలు: పుష్కలంగా నీరు తాగాలి. నోటి దుర్వాసన సమస్య వేధిస్తున్నట్లయితే ఆ సమస్య పరిష్కారం కోసం రోజు పుష్కలంగా నీళ్లు తాగాలి. నీళ్లు ఎక్కువగా తాగి మూత్ర విసర్జన చేస్తుండటం ద్వారా కడుపులో మలినాలు తొలగిపోతాయి. దాంతో నోటి నుండి దుర్వాసన రాకుండా ఉంటుంది. లవంగం నవలాలి. ఉదయం బ్రష్ చేయగానే ఒక గ్లాస్ నీళ్లు తాగాలి. ఆ తరువాత ఒక లవంగం నోట్లో వేసుకుని నమలాలి. ఇలా చేయటం వల్ల కూడా నోటి దుర్వాసన దూరమవుతుంది. అంతేకాదు, ఉదయాన్నే ఖాళీ కడుపుతో లవంగాలను నమలటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు కూడా అదుపులో ఉంటాయి. కొబ్బరి నూనె వాడాలి. నోటి దుర్వాసనను పోగొట్టుకోవటంలో కొబ్బరి నూనె కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఉదయాన్నే నోట్లో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకుని కాసేపు పుక్కిలి పట్టి ఆ తరువాత నోరు కడిగేసుకోవాలి. ఇలా చేయటం వల్ల కూడా నోటి దుర్వాసన తగ్గుతుంది. మస్టర్డ్ ఆయిల్తో మర్దన. ఆవ నూనెతో ఉప్పు కలిపి వేళ్లతో చిగుళ్లను బాగా మసాజ్ చేయాలి. ఇలా చేయటం ద్వారా కూడా నోటి దుర్వాసన తగ్గుతుంది. అంతేకాక మీ దంతాలు కూడా మెలమెల మెరుస్తాయి. పుదీనా ఆకులు. అదేవిధంగా రోజులో ఎప్పుడైనా వీలు చేసుకొని పుదీనా ఆకులను నమలండి. పుదీనా నమలటం ద్వారా కూడా నోటిలో నుంచి వచ్చే దుర్వాసన తగ్గుతుంది. పైగా ఇది నోటిని చల్లగా కూడా ఉంచుతుంది.